హాయ్ హలో నమస్తే, welcome back to my channel Thirupalu Chinni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనకి కంటి చూపుకైనా అలాగే ఆడవాళ్లకు ఎంతో పౌష్టికాహారం చిక్కే మునగాకునైతే ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మునగాకు ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటి పప్పు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, మినప్పప్పు అండ్ మునగాకు మినప్పప్పు గారెలు అయితే చేస్తున్నాను. ఇది నా వంట కాదు, మా అత్తయ్య గారి దగ్గర నేను నేర్చుకున్న రెసిపీ. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను మినపప్పునైతే మినప పొట్టు మినపప్పునైతే ఫోర్ అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. ఇలాగైతే వాష్ చేసుకుంటున్నాను. ఈ మేమైతే పొట్టు మినపప్పే యూజ్ చేస్తాము, అది మీ చాయిస్. మీరు గుండు మినపప్పు అయినా యూజ్ చేయొచ్చండి. మేము రెడీమేడ్ అంతగా ఉపయోగించము, ఎందుకంటే ఇప్పుడు అంతా కెమికల్ కెమికల్ ఈ కెమికల్గానే ఉంటుంది కదా, అంతా కల్తీనే కదా. అందుకని మేము మినుములు కొనుక్కొని ఇలా ఇసురుకొని అయితే యూజ్ చేసుకుంటాము. ఇలా అయితే హాఫే కడుగుతున్నాను, హాఫ్ పట్టు పోయే వరకు. హాఫ్ హాఫ్ అయితే మినపట్టు అలాగే ఉంటుందండి, మేము అలాగే తింటాము. చాలా హెల్దీ కూడా ఇది, మనకైనా పిల్లలకైనా. పొట్టంతా పోతే దాంట్లో ఏమీ ఉండదనేది మా ఫీలింగ్. ఇలాగైతే కడుక్కొని నేను పక్కనైతే పెట్టుకున్నాను. అలాగే దీంట్లో కాంబినేషన్గా నేను ఎర్ర చట్నీ అయితే చేస్తున్నాను. చూడండి, పచ్చి ఎండుమిర్చిని అయితే ఇలాగా ట్వంటీ వరకు నేను బాగా కడుక్కొని కొంచెం వాటర్ పోసి నానబెట్టుకున్నాను. అలాగే ఐదు ఉల్లిపాయలను కూడా ఇలా తొక్కు తీసైతే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం నానబెట్టుకున్న మినపప్పునైతే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకొని నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు కూడా నేను యాడ్ చేస్తున్నాను. నేనైతే కల్లుప్పే ఉపయోగిస్తాను. అలాగే జీలకర్ర వేసుకొని మినపప్పునైతే మొత్తం యాడ్ చేసుకుందాం. ఇది అయితే గ్రైండ్ అవుతుంటుందండి. ఈలోగా మనము ఒక రెండు కప్పుల మునగాకునైతే ఈ విధంగా అయితే ఒలిచి అయితే పెట్టుకుంటున్నాను నేను. ఈ విధంగా ఒలిచి పెట్టుకొని మొత్తాన్ని సన్నగా అయితే షార్ప్ చేసుకోవాలండి దీన్ని. చూడండి, నేనైతే చాలా మునగాకైతే నేనే తీసుకున్నాను. ఇలా ఒక ప్లేట్ నిండా మునగాకుని అయితే ఇలా సన్నగా షార్ప్ అయితే చేసుకుంటున్నాను. షార్ప్ చేసుకొని పక్కన పెట్టుకొని చూడండి, ఇదైతే మెదిగిపోయింది. పూర్తిగా మెదిగే వరకు ఉండన ఉండదండి, మెదిగిపోయింది. దీంట్లో కొంచెం ఆనియన్స్ అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత మనం ప్లేట్ నిండా ఒలిచి పెట్టుకున్నాం కదా మునగాకుని కట్ చేసి, ఇదైతే పూర్తిగా అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ మునగాకు చాలా ప్రయోజనాలు ఉంటాయండి. ఈ మునగాకు వల్ల కంటి చూపుని అలాగే హెయిర్ హెయిర్ గ్రోత్కి అన్నిటికీ చాలా ఉపయోగపడుతుంది. ఇదైతే గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఇలా అయితే గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని గారెలు వేసుకుందాం. నేను బాండిల్లో అయితే తగినంత ఆయిల్ పోసుకొని అయితే హీట్ చేసుకుంటున్నాను. ఈలోగా మనం నానబెట్టుకున్న ఎండుమిర్చిని అయితే చట్నీ అయితే చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసి అలాగే నానబెట్టుకున్న ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఉప్పు కొంచెం జీలకర్ర అయితే వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. దీనికి వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. ఇది అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి సర్వ్ అయితే చేసుకుందాం. ఈలోగా బాండిల్ అయితే నూనె అయితే వేడైపోయింది. ఇప్పుడు గారెలు వేసేసుకుందాం.
ఇలా అయితే తీసుకొని నేనైతే గారెలు అయితే వేసుకుంటున్నాను. గారెలు వేసుకోవడం అయితే ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదండి, అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా అయితే మనం మామూలు గారెలు ఎలా వేసుకుంటామో ఈ మునగాకు గారెలు కూడా అలాగే వేసుకుంటాము. ఈ గారెలు వేగే వరకు ఈ మునగాకు కూడా చాలా బాగా ఫ్రై అయిపోతుంది. పిల్లలకు కూడా మనము ఏమేసామా అని అని కూడా తెలియదండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే మనం వేపుకొని తీసేసుకోవటమే. ఈ దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికన్నా యూజ్ అవుతుందనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇంత మంచి మంచి వీడియోస్ పెడుతున్నా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నాకు ఇంకా కొన్ని వీడియోస్ చేయాలనే ఉత్సాహం పెరుగుతుంది. మేమైతే ఇలా ఎర్ర చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నాం. బాయ్.